వెనుక ఉన్న ఇది ఒక నల్లుల కృష్ణ భూమి. దీనిలో మన మన ఇప్పుడు ఇప్పుడు మనకి ఇప్పుడు మనకి కాంగ్రెస్ ఎమ్మెల్యే గారు దుర్గా మన వినోద్ గారు వినోద్ గారు ఆయన చెప్పిరంట వీళ్ళకి ఎక్కడ ఖాళీ ప్లేస్ ఉంటే అక్కడ ఆక్రమించుకోమనేసి ఆయన ఆర్డర్ ఇచ్చిండంట. ఎమ్మెల్యే గారికి ఆయన ఎక్కడ నుంచి వచ్చిండో ఆయనకు తెలియదు, ఆయన ఏ దేశమో ఆయనకు తెలియదు, ఆయన ఇక్కడ ఉండడు, హైదరాబాద్లో ఉంటాడు. ఆయనకి ఇక్కడ ఎవరు నివాసులు ఎవరో తెలియదు, ఇక్కడ ఎవరి భూమి ఉందో తెలియదు, ఏమి తెలియని ఈ కాంగ్రెస్ హయాంలో ఎక్కడ ఖాళీ ఉంటే అక్కడ భూమి వేసుకో జాగలేసుకోమని చెప్తే ఒకసారి వీడియో ఇదంతా మొత్తం ఎక్కడి నుంచి అక్కడ దాకా కబ్జా చేయడం జరుగుతుంది. అంటే ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేస్తుందంటే జనాలకి తాటల చౌడు తౌడు పోసి కుక్కల పంచాయతీలకే చేస్తుంది. ఆయనకి తెలియదు ఇది కోర్టులో ఉంది, కోర్టులో ఉండి మా వారసత్వం నుంచి వచ్చిన భూమిని కబ్జా చేసుకోమని చెప్తున్న ఈదే ఎమ్మెల్యే ఈ గడ్డం వినోద్ గారు రావాలి. ఆయనకి ఎక్కడ ఏ భూములు ఉన్నాయో తెలియదు, ఇక్కడ ఎంతమంది పాపులేషన్ ఉన్నారో తెలియదు, అసలు ఎవరి భూములో తెలియదు. న్యాయంగా బతుకుతున్న మాకే, మేము ఒక ప్రొఫెషనల్ నుండి కూడా మా భూమిని మేము ఇంతవరకు సాగు చేసుకోలే. ఎందుకంటే చట్టపరంగా ఏదైనా ఆర్డర్ వచ్చిన తర్వాత మా భూములకు మేము వస్తామని. ఈ భూమి ఇప్పటికీ ఇక్కడ గొడవల మధ్యలో ఉంటే ఈయన చెప్తే ఇగో ఈ యొక్క ఈ యొక్క తాడ్లతోటి కబ్జా చేయడం వేల మంది జరుగుతుంది. అంటే ఈ ఈ ఎమ్మెల్యే గారు ఈ ప్రపంచానికి చేద్దాం అనుకున్న సేవ ఏంటిదో మాకు ఒకసారి చెప్పాలి. ఇదే ఎమ్మెల్యే మన వినోద్ గారు వచ్చి ఇక్కడికి వచ్చి ఈ ప్రాబ్లమ్ని సాల్వ్ చేయాలి. ఎందుకంటే మీరు చెప్పిన మాటలకి ఇక్కడ చూడండి ఎన్ని కబ్జాలు జరుగుతున్నాయో. ఈ భూమి తెలియదు, వార్త తెలియదు, ఏం తెలియదు. తెలియని దానికి నువ్వెంత నోటికొస్తే అంత నీ ఇష్టమున్న ఆర్డర్లు వేయడానికి ఇక్కడ లోకల్ లోకల్ ఎమ్మెల్యే కావచ్చు, నువ్వు గెలిచినా కావచ్చు, నువ్వు పైసలు పెట్టినావో పెట్టలేదో మాకు తెలియదు. నీకు గనుక ఈ జనాల మీద ప్రేమ ఉంటే, ఈ జనాల మీద నీకు ప్రేమ ఉంటే నీ పైసలతోటి కొనిపి గుంట గుంట భూమి ఇచ్చి వాళ్ళకి ఇండ్లు కట్టి, అంతేగాని జనాల భూమి మీదకి పంపించొద్దనేసి ఈ యొక్క రోజున ఇక్కడ జరుగుతున్న ఈ కబ్జాల విషయంలో మన మన ఎమ్మెల్యే గారికి వినతి తెలియజేసుకుంటున్నా. నేను ఎక్కడికి పోను, ఎమ్మెల్యే గారి దగ్గరికే పోతా. ఇప్పుడు ఈయన చెప్పిండు కదా, ఈయన చెప్పిండు కదా, ఈ ఈ ఆయననే వచ్చి ఇవన్నీ తీపియాలి, అందరికి ఆయననే ఇల్లులు కట్టియాలి. ఇది ఎవరి సొమ్ము అనేసి ఇది ఇది ఎవరి సొమ్ము అనేసి ఆయన వేసుకోమని చెప్తాడు. కబ్జాలు చేయమని చెప్తున్న కాంగ్రెస్ ప్రభుత్వమా? కబ్జాలు చేయమని చెప్తున్నారా కాంగ్రెస్ ప్రభుత్వం? నువ్వు వచ్చి మూడు నెలలు కావట్లేదు, కబ్జాల ప్రపంచం చేస్తున్నావు బెల్లంపల్లిని. నువ్వు రాజకీయం చేయదలుచుకుంటే న్యాయపరమైన రాజకీయం చేయాలి సార్. ఇట్లా జనాల మీదకి ఉసగొల్పొద్దు, మా వాళ్ళని మా మీదకే.